Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న సుజాత డ్యాన్సులు, విద్యా వ్యవస్థలో ఒక కుదుపు కుదిపేసిన సుజాత డ్యాన్సులు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ మంత్రి Nara Lokesh mega parents day కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం అనకాపల్లి జిల్లాలో speaker Chintakayala Ayyanna Patrudu, home minister Vangalapudi Anitha, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా పలు పాఠశాలల్లో నర్సీపట్నం మున్సిపాలిటీలో పెదబొడ్డేపల్లి హై స్కూల్లోను, అదేవిధంగా ప్రతి పాఠశాలలోనూ కూడా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అయితే ఇందులో విశేషం ఏంటంటే అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలం ఎండపల్లి గ్రామానికి చెందిన మార్తి సుజాత అనే ఈమె జల్లూరు హై స్కూల్లో చేసిన డ్యాన్సులు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంతో పాటు అన్ని రాష్ట్రాల్లోనూ ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఆమెతో TV8 Vizag చేస్తున్న ఇంటర్వ్యూను మీకోసం ముందుగా ప్రచురణ చేస్తున్నాం. తర్వాత మిగతా ఇంటర్వ్యూలు కూడా మీకోసం ఇస్తాం. Thank you TV8 Vizag. Me MA Raju.
మొన్న మీరు మీ పిల్లలతో చేసిన డ్యాన్స్ రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది.
Thank you sir. Thank you. చాలా హ్యాపీగా ఉంది సార్.
ఎలా ఫీల్ అవుతుంది?
చాలా చాలా హ్యాపీగా ఉంది సార్.
ఆ!
నిజంగా నేను వైరల్ అవ్వడం ఏంటి సార్, చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
అంటే మీరు మీ పిల్లలు
మెయిన్ నాకు హిందీ మేడం చాలా వరకు హెల్ప్ చేశారు సార్.
హ్మ్.
మేడం మీరు చేయగలరు, కొంచెం యంగ్‌గా ఉన్నారు కదా! పర్వాలేదు చెయ్యండి అని చెప్పారు సార్.
హ్మ్. కానీ ముఖ్యంగాను
అంటే లేదు సార్, అంటే పిల్లలు ఇంటి దగ్గర వాళ్ళ డాడీ చిన్న చిన్నవి అప్పుడప్పుడు నేర్పిస్తూ ఉండేవారు సార్ చిన్నప్పుడైతే.
ఆ!
శ్రీను సార్ ఇలా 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 అంటుంటే వాళ్ళు కూడా ఇలా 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 అనేవారు సార్.
ఆ!
సో అలా భానుప్రియ గారి సాంగ్ సార్. నిజంగా భానుప్రియ గారు మీరు చూస్తున్నారో లేదో నాకు తెలియదు కానీ దయచేసి ఒక్కసారి నాతో ఒక్కసారి మాట్లాడండి భానుప్రియ గారు, ప్లీజ్ అండి.
హ్మ్. ఆ!
ఎందుకంటే నాకు అందరూ ఇద్దరు పిల్లలే అనుకుంటున్నారు సార్, కానీ నాకు ఇద్దరు కాదండి, నాకు ముగ్గురు పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబేమో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు సార్.
హ్మ్. స్కూల్‌లో చేసేవారా?
అప్పుడు స్కూల్లో అయితే చేసేదాన్ని.
డాన్సులు ఏసేసారు. ఆహా!
చేసేదాన్ని సార్.
ఎటువంటి ప్రైజ్‌లు గాని ఏమైనా అందుకున్నారా?
బోల్డ్ అని అన్నాను సార్. అంటే అప్పుడు చిన్న చిన్నవైనా మాకు అవే అప్పట్లో చాలా గొప్ప సార్.
ఆహా! అవునవును. అదే సార్.
టీవీలో వస్తుంటే మా చుట్టుపక్కల ఉన్న అనకూడదు కానీ సార్, మా ఊరు కుర్రాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్క నువ్వు చాలా చాలా ఫేమస్ అయిపోతున్నావు అక్క అంటే నేనేనా అని వాళ్ళు వీడియో చూపిస్తే నేను ఆశ్చర్యానికి గురైపోయాను సార్ నిజంగా.
హ్మ్. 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 పిల్లలు.
ఎందుకంటే మొత్తం అంటే చిన్న చిన్నవే కొడతాను సార్, పెద్దగా ఏమీ రాదు.
మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమం పెట్టారు. రాష్ట్రంలో ఎక్కడో జరుగుతున్నాయో చూస్తే ఇవాళ నాకు నిజంగా కళ్ళని వచ్చింది. మనకి రాష్ట్రంలో 45,094 స్కూళ్ళు ఉన్నాయి.
35,84,000 మంది పిల్లలు చదువుతున్నారు. 71,60,000 మంది ఈవేళ మీటింగ్లు పాల్గొన్నారు. 1,80,266 మంది ఈవేళ మీటింగ్లకు వచ్చారు ఉపాధ్యాయులు. నాకు వయసు వచ్చిన తర్వాత, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఒకే రోజు ఇంతమంది మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం ఇది ఫస్ట్ టైం నాకు. పిల్లల కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత డబ్బైనా ఇస్తాను, నాది బాధ్యత, లిస్ట్ ఇవ్వండి. నా ఆశ పిల్లల భవిష్యత్తుని కాపాడమని చెప్పి అందరినీ కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కారాలు.
ఆడపిల్లలకైనా తొలి గురువు తల్లే. నువ్వు పిల్లోడిని ఎంత చక్కగా చక్కగా తయారు చేసి ముస్తాబు చేసి కూర్చోబెట్టి నాన్నని ఎవరిని చూపిస్తే నాన్న అని వాడినే పిలుస్తారు మన పిల్లలు కూడా. అంటే నీ పిల్లలకి నువ్వు ఏమి నేర్పిస్తే అదే ఈ రోజు.
100% consecutive years లో మీరు చాలా బాగా చేశారు. It shows that అయినా సరే ఆ గోల్ ఖచ్చితంగా మీరు 200% సపోర్ట్ చేయండి. ఫెయిలియర్ వస్తుంది పిల్లల లైఫ్ లో. అప్పుడు ప్రతి చిన్న పిల్ల హ్యాపీగా సంతోషంగా నువ్వు అనుకున్నట్టు లైఫ్ లో ఏం అవ్వాలని అనుకున్నావో అది అయిపోవాలి అని దేవుడిని కోరుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.